Hi friends, welcome to my channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. సో ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయని తెలుసుకుందాం. సో మన ఛానల్లో ఏపీకి సంబంధించి వెదర్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి సపోర్ట్ చేయండి. సో దానివల్ల ఏంటంటే అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉంటారనమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీలో ఇవాళ పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ వాతావరణ శాఖ అయితే తెలిపింది. దక్షిణ మధ్య మహారాష్ట్ర నుంచి ఉత్తర అంతర్గత కర్ణాటక మరియు తెలంగాణ మీదుగా కోస్తాంధ్రప్రదేశ్ వరకు సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి బలహీనపడింది. ఇక అంతర్గత కర్ణాటక మరియు పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న ఉపరితల ఆవర్తనం కూడా అయితే బలహీనపడింది. ఇక ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపావరణంలో నైరుతి దిశగా గాలి వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగానే రాష్ట్రంలో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఈ నెల 10న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడొచ్చని వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. దాని ఫలితంగా 12వ తేదీన బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడొచ్చని అంచనా అయితే వేస్తున్నారు. మందగించిన ఋతుపవనాల్లో కదలికలు వచ్చి వర్షాలు పడొచ్చని అయితే భావిస్తున్నారు. ఇక వీటి ఫలితంగా ఏపీలో ఇవాళ దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా, రాయలసీమ, యానాంలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఉరుములు మెరుపులు సంభవిస్తాయని, ఈదురుగాలులు కూడా 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది.